నమస్తే అన్నా. అన్నా, రేపు నా లవర్ పుట్టినరోజు, దాని ఫోటో నా హార్ట్ మీద వెయ్యన్నా.
ఓ అవునా, రా వచ్చి కూర్చో, వేద్దాం. ఏందయ్యా రేపు నీ లవర్ పుట్టినరోజా? అవును. ఏది ఆ ఫోటో? ఏది? ఏందయ్యా ఇందులో ఇద్దరు ఉన్నారు?
ఇది ఆ లవరు, దాని పక్కన ఉన్నది దాని అక్క, దాని అక్క కన్నా నా లవరే.
ఆ విషయం నాకు వదిలే, నేను చూసుకుంటా. సెట్ ఇప్పమ్మా.
ఏంటి సార్ అసలు ఎప్పుడు రావట్లేదు?
అసలు ఇంకా నేను స్టార్ట్ చేయలేదయ్యా.
Aha.
అయిపోయింది.
Thank you sir. Sir ఒకసారి చూసుకోవచ్చా?
వద్దు, డైరెక్ట్గా మీ లవర్కి చూపించు, ఫిదా అయిపోతుంది.
The next day.
ఏరా నీకు ఏ ద్రోహం చేశాను నేను?
ఏమైంది తమ్ముడు?
నా బొంగ అయిందండి. నా లవర్ ఫోటో ఏంటంటే దాని అక్క ఫోటో వేసావు, దాని అక్క ఫోటో వేసావు, అది చూసి నాకు బ్రేకప్ చెప్పింది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.